ఎప్పటికైనా సరే నీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా సరే, నీ చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్రులైనా, నీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులైనా, నీ చుట్టూ ఉన్నటువంటి రక్త సంబంధికులైనా, నీ చుట్టూ ఉన్నటువంటి ఆప్తులైనా, నీ చుట్టూ ఉన్నటువంటి ఆత్మీయులైనా, ఎవరినైనా సరే చూసి తొందరపడి వీళ్ళందరూ నా వాళ్ళే, వీళ్ళందరూ నా వ్యక్తులే, వీరందరూ నాకు సాయం చేసేవారే, వీరందరూ నాతో కష్టాలలో నిలిచేవారని తొందరపడి అంచనా వేసుకొని అందరూ నా వారనమాట పొరపాటున కూడా ఆశపడద్దు. ఎందుకు నేను ఈ మాటను చెప్తున్నానంటే, ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వారిలో ఉన్న చెడ్డ లక్షణాన్ని ఎత్తి చూపు, వారు విరుద్ధంగా చేసే పనులను ఒకసారి వ్యతిరేకించి మాట్లాడు. నువ్వు ఇలా ఉన్నావు, నీలో ఈ చెడ్డ లక్షణం ఉంది, నీలో ఈ గుణం బాగలేదని చెప్పేసి ఒక్కసారి వారికి వ్యతిరేకంగా మాట్లాడి చూడు. వెంటనే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి నిజమైన లక్షణం, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి నిజమైన గుణత్వం బయటపడుతుంది. అప్పుడు నుంచి నీతో మాట్లాడడం కానీ, నీతో నడుచుకోవడం కానీ, నీతో ముందుకెళ్ళడం కానీ ఆ వ్యక్తి స్వభావమే మారిపోతుంది.